సనాతన ధర్మ కేంద్రాలు మన ఆలయాలు. ధర్మరక్షణ కోసం నిర్మించిన ఆలయ దర్శనం వల్ల మానసిక ఉల్లాసంతో పాటు భగవతానుగ్రహం కలుగుతుంది. అటువంటి ఆలయ విశేషాల్లో ఒకటైనదే మన పెద్ద తుండ్ల తాడిచెర్ల దగ్గరలోని మల్లారం గ్రామానికి చెందిన నాగులమ్మ తల్లి ఆలయం. ఆదివాసీ సంప్రదాయాలలో అమ్మవారికి పూజలు, శివసత్తుల పూనకాలు, ఇసుకేస్తే రాలని జనాలు, అమ్మల కన్న అమ్మ, ముగ్గురమ్మల మూలపుటమ్మ, కడుపారా భక్తులను కాచే నాగులమ్మ, కోరిన కోర్కెలు తీర్చే కొంగు బంగారం తల్లి నాగులమ్మ. ఒకటి కాదు, రెండు కాదు, వందల సంవత్సరాల క్రితం పచ్చని ప్రకృతిలో దట్టమైన అడవిలో స్వయంభుగా వెలిసింది. మల్హార్ మండలం కొయ్యూరు సమీపంలో తాడిచెర్లకు వెళ్లే దారిలో స్వయంభుగా వెలిసిన అమ్మవారి విగ్రహాన్ని పశువుల కాపర్లు, ఆదివాసీలు చూసి వెలికి తీసి పూజలు చేశారు. అప్పటి నుంచి దినదినాభివృద్ధి చెందుతూ భక్తుల మనోభీష్టాలు నెరవేరుస్తూ మహిమాత్మిక క్షేత్రంగా విరాజిల్లుతుంది. అడవిలో తప్పిపోయిన పశువులు దొరకాలని నాగులమ్మకు పూజ చేస్తే చాలు, తప్పిపోయిన పశువులు దొరికేవట. అంతేకాదు, ఏది కోరుకున్నా అది త్వరగా నెరవేర్చే తల్లిగా ప్రసిద్ధిగాంచింది. ముఖ్యంగా నాగులమ్మ తల్లికి ఆది బుధ గురువారాల్లో భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి తమ మొక్కులు చెల్లించుకుంటారు. సంతానం, వివాహం, ఉద్యోగం, రోగాలు నయం కావటం ఒకటేంటి, ఏది కోరుకున్నా అది ఇట్టే తీరుతుందని తమ కోరికలు నెరవేరిన తర్వాత ఆ ముడుపులు చెల్లించడానికి ఆలయానికి వచ్చి ప్రత్యేక పూజలు చేస్తున్నారు భక్తులు. ఈ ఆలయం వద్ద ప్రభుత్వం వసతులు కల్పించనప్పటికీ కోరికలు నెరవేరిన భక్తులే ఈ ఆలయాన్ని అభివృద్ధి చేస్తున్నారు. గర్భగుడిలో స్వయంగా వెలిసిన నాగులమ్మ తల్లికి పూజలు చేసిన అనంతరం పక్కనే ఉన్నటువంటి అతిపెద్ద నాగపడగ వద్ద కొబ్బరికాయలు కొట్టి అక్కడ కూడా తమ కోరికల్ని నాగపడగ నాగులమ్మకి చెప్పుకుంటారు. ఆ పక్కనే పెద్ద పుట్ట ఉన్నది. ఆ పుట్టలో నాగసర్పం ఉంటుందని భక్తులు అంటున్నారు. నాగుపాము గర్భగుడిలోకి వచ్చి వెళుతుంటుందని కూడా ప్రత్యేక సాక్షులు చెప్తున్నారు. నాగుల చవితి, నాగుల పంచమికి భక్తులు పెద్ద సంఖ్యలో ఈ ఆలయానికి వచ్చి పుట్టలో పాలు పోసి కోరిన కోరికలు నెరవేరాలని ముడుపులు కట్టి వెళ్తుంటారు. మేడారం జాతర జరిగే సమయంలో భక్తులు పెద్ద సంఖ్యలో వచ్చి నాగులమ్మ తల్లిని దర్శించుకుంటారు. మేడారం వెళ్లే భక్తులు ముందుగా నాగులమ్మను దర్శించుకోవడం ఆచారంగా మారింది. చిత్రమేంటో తెలియదు కానీ ఆలయానికి రాగానే ఒక వింత అనుభూతి కలుగుతుంది. కోరికలు అతి కొద్ది సమయంలోనే నెరవేరడం నాగులమ్మ తల్లి ప్రత్యేకత. అనుకున్నవన్నీ జరిగి కోరికలు నెరవేరడంతోనే బంధుమిత్రులతో కలిసి కోడి, మేకపోతును బలిచ్చి సహపంక్తి భోజనాలు చేసిన అనంతరం తమను చల్లగా కాపాడాలంటూ తిరిగి వెళ్తారు. ఈ ప్రదేశంలో భక్తులు ఎంతసేపు గడిపినా తనివి తీరనంత ఆహ్లాదకర వాతావరణం ఇక్కడ నెలకొంది. రానున్న రోజుల్లో ఇదొక పుణ్యక్షేత్రంగా, దర్శనీయ ప్రదేశంగా మారుతుంది అనడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు.